నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు మరొక బ్రీజా కార్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కార్ అండి, ఒరిజినల్ పీసు. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza automatic gear system అండి. ఇది ట్రాన్స్ మాన్యువల్ కాదు, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి. First owner vehicle, Z D I variant అండి. ఇంకా బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ గా ఉందండి. Grey colour vehicle. Vehicle location వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఇంకా ఈ బండి ప్రైస్, ఈ బండి రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. ఈ బండికి ఐదు టైర్లు కూడా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయండి. ఇప్పుడు వరకు అయితే రీప్లేస్ చేయలేదు. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. Automatic gear system, two thousand eighteen Z D I variant అండి. Maruti Suzuki Vitara Brezza diesel vehicle అండి. ఒక్కసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది కూడా చెప్తాను, చూడండి. చూసుకోవచ్చండి, గ్రే కలర్ వెహికల్ ఎక్సలెంట్గా ఉందండి కార్ అయితే. ఒక చిన్న వంక పట్టాల్సిందే లేదు. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను, చూసుకోవచ్చు. ఇది గ్లాస్ కూడా ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అవ్వలేదు. బండి నెంబర్తో పాటే పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. రీసెంట్గా అయితే షోరూంలో సర్వీస్ అయితే జరిగిందండి. ఇది జెడ్డీఐ వేరియంట్ కాబట్టి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి. ఈరోజు అయితే వర్షం పడింది, మొత్తం డస్ట్తో అయితే ఉంది. చూసుకోవచ్చండి tyre condition eighty to ninety percent అయితే టైర్లు అయితే ఉన్నాయి. గేర్ చూసుకుంటే సిస్టమ్ అయితే చూసుకోవచ్చండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి ఇది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే వస్తుంది. Automatic climate control A C system, steering controls కూడా ఉంటాయి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే మీకు కార్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. ఇరవై ఏడు వేల నాలుగు వందల పదహారు కిలోమీటర్లు అండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. కావాలంటే మీరు బండి నెంబర్తో పడేటట్టు షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చండి. Automatic climate control A C system అయితే ఉంటుంది. ఇది ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అండి. ఆటోమేటిక్ బండ్లు కావాలని అయితే చాలా మంది అడిగారు. సో నేనైతే మంచి బండి దొరక్క నేనైతే వీడియో అయితే చేయలేదు. చూసుకోవచ్చండి. ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. బండికి మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది.
ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి జెడ్డీఐ జెడ్డీ ప్లస్కి defogger with wiper with washer అయితే వస్తుంది. చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదండి. బూట్ స్పేస్ కూడా చూసుకోవచ్చు. ఈ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. లైట్ పోయింది అనుకుంటా అది. బండి ఆన్ చేస్తూ వస్తుందేమో అది. చూసుకోవచ్చు. ఇది టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా భయ్యా చూసుకోవచ్చు. లాక్స్ కూడా ఒరిజినల్గా ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ కానీ బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. కలర్ కూడా గ్రే కలర్ అండి. కలర్ అయితే చాలా తక్కువ దొరుకుతాయి. వైట్ కలర్ ఒకటి, గ్రే కలర్ ఒకటి చాలా తక్కువ దొరుకుతాయి అండి. రెడ్ కలర్, బ్లూ కలర్లు ఇవి అయితే దొరుకుతూ ఉంటాయి, కానీ సిల్వర్ కలర్ కూడా దొరుకుతాయి. ఇంకా చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను. బానెట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. ఇంకా చూసుకోవచ్చండి, రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంకా కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చండి, ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. బోర్డు మీద స్కెచ్ మార్క్ కనపడుతుంది కదా, చూసుకోవచ్చండి. ఈ స్టిక్కర్స్ కూడా ఇంకా అయితే ఊడిపోలేదు, మొత్తం ఒరిజినల్గా ఉందండి, సీల్డ్ ఇంజన్. చూసుకోవచ్చండి. లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్ మీద చూస్తున్నారు కదా, ఫెండర్ల మీద. భయ్యా బంద్ గారు. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki Vitara Brezza Z D I variant two thousand eighteen model అండి. సెవెంత్ మంత్ బండి, రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు ఈ బండికి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఎన్సీబీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. నో క్లెయిమ్ బోనస్. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఐదు టైర్లు కూడా బండితో పాటు వచ్చినట్టు ఉన్నాయండి. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినట్టు ఉన్నాయి. ఇప్పుడు వరకు అయితే బండి టైర్లు కూడా ఏ టైర్ కూడా రీప్లేస్ అయితే చేయలేదు. టోటల్ ఒరిజినల్గా ఉంది. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది వెహికల్. గ్రే కలర్ వెహికల్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి ఢిల్లీలో వాళ్ళు చెప్పిన ప్రైస్ అయితే ఏడు లక్షల నలభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఏడు లక్షల నలభై వేల రూపాయలు అండి, ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువ అయితే లేదు. వెహికల్ మాత్రం లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలాగుందో అలాగైతే ఉంది. కేవలం ఇరవై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. నీ బండి నెంబర్తో పాటు పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే ఉంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ప్లస్ ఎన్సీబీ ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంది. నో క్లెయిమ్ బోనస్ ఇప్పుడు వరకు అయితే యూజ్ అయితే చేయలేదు. వెహికల్ మాత్రం బంపర్ టు బంపర్ ఒరిజినల్గా ఉంది. టైర్లు కూడా బండితో పాటు వచ్చినట్టు ఉన్నాయి. ఇంకా వెహికల్ లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఏడు లక్షల నలభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే సార్, ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. Okay sir, thank you.